మీరు తిన్న వెంటనే ఛాతీలో మంటతో ఇబ్బంది పడుతున్నారా? ఇక పడుకున్నప్పుడు ఆ మంట తీవ్రత ఎక్కువ అవుతుందా? అయితే మీరు GERD అనగా గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ అనే సమస్యతో బాధపడుతూ ఉండవచ్చు. నార్మల్గా మన కడుపులో HCl అనగా హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే యాసిడ్ ప్రొడ్యూస్ అవుతుంది. అది డైజెషన్కి యూజ్ అవుతుంది. ఇక ఈ HCl కొంత క్వాంటిటీలో ఈసోఫేగస్ అనగా అన్నవాహికలోకి బ్యాక్ ఫ్లో అవుతుంది అండ్ అది ఫిజియలాజికలీ నార్మల్. కానీ ఎప్పుడైతే ఎక్కువ క్వాంటిటీలో ఈ యాసిడ్ బ్యాక్ ఫ్లో అవుతుందో అప్పుడు ఈ GERD యొక్క సిమ్టమ్స్ని చూస్తూ ఉంటాము. ఇక చెస్ట్ మరియు త్రోట్లో మంట మరియు నొప్పి రావటం, ఆస్తమా ట్రిగర్ అయ్యి దగ్గు రావటం, పుల్లటి తేన్పులు అనగా సోర్ ఎరక్టేషన్స్ రావటం, త్రోట్లో ఎప్పుడు ఏదో ఒక ఫారెన్ బాడీ ఉన్నట్లు అనిపించడం దీని మెయిన్ సిమ్టమ్స్. ఇక దీనికి మెయిన్ రీజన్స్ ఏంటంటే అన్నవాహిక మరియు కడుపు మధ్యలో ఉండే లోవర్ ఈసోఫేజియల్ స్పింక్టర్ సరిగా పనిచేయకపోవడం, hiatus hernia, vitamin D deficiency, diabetes, hypothyroidism దీనికి మెయిన్ రీజన్స్. ఇక ఈ సమస్యతో బాధపడుతున్న వారు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేయడం చాలా మంచిది. ఇందులో భాగంగా తిన్న వెంటనే పడుకోవడం ఆపేసి మినిమం ఒక 2 గంటల పాటు గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక గుడ్ స్లీప్ అండ్ రెగ్యులర్గా 30 నుంచి 40 నిమిషాల పాటు బ్రిస్క్ వాక్ చేయాలి. ఇక పడుకునే ముందు masala, oily and fatty foods అస్సలు తీసుకోవద్దు. స్మోకింగ్ అండ్ ఆల్కహాల్కి చాలా దూరంగా ఉండాలి. ఇక ప్రాణాయామం చేయడం చాలా మంచిది. ఇక ఇవన్నీ చేశాక కూడా సిమ్టమ్స్ తగ్గకుంటే వెంటనే అప్పర్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఎండోస్కోపీ చేయించుకొని డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది.